గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఏడుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి నుంచి బొలెరో, బ్రేజా వాహనాలు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్టు పెద్దాపురం డీఎస్పీ హరిహరరాజు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒరిస్సాలోని ముగ్గురు సహకారంతో చిత్రకొండ, బెన్న, భూపాల నుంచి మహారాష్ట్ర షిరిడీకి వాహనాలలో అక్రమ రవాణా చేస్తుండగా కిర్లంపూడి మండలం కృష్ణవరం హైవేలో టోల్ ప్లాజా వద్ద సోమవారం జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్ ఆధ్వర్యంలో మాటుగాసి పట్టుకున్నట్టు తెలిపారు. గంజాయి రవాణాకు పాల్పడిన వారిలో గోపాలపురం గ్రామానికి చెందిన ఎస్కే మస్తాన్ 42, అల్లిపురం గ్రామానికి చెందిన ఎస్కే షరీఫ్ 32, గ్రామవాసి కె నాయుడు 28, నర్సీపట్నం బలిగొట్టం వాసి సతీష్ 25, గోపాలపురానికి చెందిన శ్రీమతి అనామిక 35, కుమారి అనామిక 17, 19 సంవత్సరాల బాలికలు సోమవారం అరెస్టైన వారిలో ఉన్నారు. రవాణాలోని సంబంధిత వాహనాల్లో 75 ప్యాకెట్లలో 163.250 కేజీలు, వీటి విలువ 8,16,250 రూపాయలు కాగా 40,000 రూపాయలు విలువ చేసే 8 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్ ఆధ్వర్యంలో Kirlampudi SI Satish, Jaggampeta SI Raghunatharao, Gandepalli SI Sivanagababu తదితరులు అక్రమ గంజాయి రవాణాదారులను పట్టుకున్నందుకు డీఎస్పీ హరిరాజు వారిని అభినందించారు.
6వ తారీఖు అండి 2025 ఈరోజు ఉదయం కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ వారికి ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషను మన జగ్గంపేట సిఐ గారికి అలాగే కిర్లంపూడి ఎస్ఐ గారికి పాస్ ఆన్ చేయడం. అందులో భాగంగా ఈ కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర సమీపంలో ఈ వెహికల్స్ని 2 వెహికల్స్ అండి, ఒకటి బ్రెజా వెహికల్ ఒకటి, తర్వాత బొలేరో వెహికల్ ఒకటి, రెండు వెహికల్స్ని కూడా ఆపడం. అందులో ఏదైతే మాకు ఇన్ఫర్మేషన్ ఉందో గంజాయి సంబంధించి ఆ రకంగా చెక్ చేస్తే రెండు వెహికల్స్లో కలిపి దాదాపు ఒక 75 ప్యాకెట్లు అండి, 163 కేజీల దాకా ఈ గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఈ కేసు కింద నమోదు చేసి ఇందులో టోటల్ 7 ముద్దాయిలండి. ఏడుగురులోనూ ఒకరేమో జూనియర్ అనమాట, అంటే 18 సంవత్సరాల లోపు అబ్బాయి ఒకరు ఉన్నారు, మిగిలిన 6 కూడా మేజరు. వీళ్ళు ఏంటంటే రెండు వెహికల్స్లో ప్రయాణికుల మాదిరిగా అంటే కుటుంబ సభ్యులు కూడా ఉన్నారండి. ఎవరైతే ముద్దాయి ఉన్నారో ఆయన తాలూకు భార్య కూతురు కూడా ఈ వెహికల్స్లో ట్రావెల్ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఒరిస్సాలో చిత్రకొండ దగ్గర నుంచి మహారాష్ట్రకు సంబంధించిన షిరిడి వరకు కూడా వెళ్ళాలని చెప్పేసి ప్లానింగ్. ఈరోజు మన చెకింగ్లు వీళ్ళంతా పట్టుబడి వీళ్ళందరూ అరెస్ట్ చేసి ఉండి కోర్టుకు పెడుతున్నాం.
163 కేజీలు అండి, 75 ప్యాకెట్లు గంజాయి. ఇది కాకుండా వాళ్ళు ట్రావెల్ చేస్తున్న వెహికల్స్ ఏవైతే రవాణాకు ఉపయోగించారో రెండు వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఒకటి బొలేరో వెహికల్, ఒకటేమో బ్రెజా వెహికల్. ఇవి కాకుండా వాళ్ళ దగ్గర ఒక 8 సెల్ ఫోన్ కూడా ఉన్నాయండి. ఆ సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ కూడా ఒక 880 రూపాయల క్యాష్ ఉంటే ఆ క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. పీజీఆర్ఎస్లో అందిన ఫిర్యాదులకు అధిక ప్రాధాన్యతనిచ్చి సత్వరమే పరిష్కరించాలి. జిల్లా అధికారులను ఆదేశించిన జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా. గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఏడుగురు వ్యక్తులను అరెస్ట్ చేసిన కాకినాడ జిల్లా పోలీసులు. 8 లక్షల విలువ చేసే గంజాయి రవాణాకు వినియోగించిన వాహనాలు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన పెద్దాపురం డీఎస్పీ హరిహరరాజు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాలు. కాకినాడ జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు యోగా శిక్షణ ప్రారంభం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.